హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఇంటి దగ్గరే డబ్బు సంపాదించడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. అందులో ఇదొకటి. ఎవరి దగ్గరైనా పాత ఐదు పది రూపాయల కాయిన్స్ ఉంటే మీరు ఎంచక్కా పది లక్షల రూపాయలు సంపాదించవచ్చు. అదేంటి అలా ఎలా అనుకుంటున్నారా? పాత కరెన్సీ నోట్లతో వేల రూపాయలు సంపాదించే అవకాశం వస్తే అదో అదృష్టమే. ఇలాంటి వాటిని యాంటిక్ పీస్ అని అంటారు. ఇవి ఎంత పాతవైతే అంతగా వాటి విలువ పెరుగుతుంది. కొంతమంది పాత వస్తువులు కరెన్సీ కలెక్టర్స్ ఉంటారు. అలాంటి వారు వీటిని ఎక్కువ డబ్బు చెల్లించి కొంటారు. మీకు పాత నాణాలు, నోట్లను సేకరించే అలవాటు ఉందా? అయితే పాత నాణాలకు భారీ డిమాండ్ ఉంది. ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో పాత కాయిన్స్ను వేలం వేస్తారు. అయితే మీ దగ్గర ఉన్న కాయిన్స్తో మీరు లక్షలు సంపాదించే ఛాన్స్ ఉంది. పాత రూపాయి, రెండు రూపాయల కాయిన్స్, పాత ఒకటి రెండు ఐదు పాత నోట్లకు భారీగా డిమాండ్ ఉంది. ఈ అరుదైన పాత నాణాలు, నోట్లను విక్రయించడం ద్వారా మీరు పది లక్షల వరకు ఆన్లైన్లో సంపాదించవచ్చు. మాతా వైష్ణోదేవి ఫోటోతో ఉన్న ఐదు రూపాయలు, పది రూపాయల కాయిన్స్ ఉంటే మీరు పెద్ద మొత్తాన్ని సంపాదించవచ్చు. ఈ ప్రత్యేక నాణాలు రెండు వేల రెండులో జారీ చేశారు. ఈ ఫోటోలో ఒక పవిత్రమైన అదృష్టవంతమైనదిగా చూస్తారు. ఈ కాయిన్స్ని కొనేందుకు ఆన్లైన్లో పది లక్షల వరకు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. హెచ్ఎం పటేల్ సంతకంతో ఉన్న పాత ఒక రూపాయి నోటుతో కూడా మీరు డబ్బు సంపాదించవచ్చు. అయితే దీనికి serial number one two three four five six ఉండాలి. మాజీ ఆర్బీఐ గవర్నర్ డి సుబ్బారావు సంతకం ఉన్న వంద నోట్లకు డిమాండ్ ఎక్కువగా ఉంది. అయితే triple zero seven eight six serial number ఉంటేనే డబ్బులు గెలుచుకోవచ్చు. పాత వస్తువులను విక్రయించే వివిధ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ చాలానే ఉన్నాయి. అరుదైన పాత నాణాలను కొనుగోలు చేయొచ్చు, అమ్మచ్చు. అయితే మీరు చేయాల్సిందల్లా ఆ వెబ్సైట్లో మీరు రిజిస్టర్ అయి ఉండాలి. క్వికర్, కాయిన్ బజార్ లాంటి వెబ్సైట్లలో రిజిస్టర్ కావాలి. అనేక ఇతర వెబ్సైట్లు కూడా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.